హాయ్ అండి, అందరికీ నమస్కారం. Baba mata యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే బాబా గారి ఆశీస్సులు అందరికీ ఉండాలని కూడా కోరుకుంటున్నాను. ఈరోజు బాబా గారు ఏం చెబుతున్నారంటే, తల్లి, నేను ఎవరైనా కష్టపెట్టినా బాధపెట్టినా వాళ్ళని చూసి నువ్వేమనకమ్మా, వాళ్ళని చూసి ఒక చిరునవ్వుతో ఊరుకో తల్లి. ఎందుకంటే నేను ఎలా అంటున్నానంటే, వాళ్ళని నువ్వు తిడితే నీ కర్మలు పెరిగిపోతాయి. వాళ్ళని నువ్వు ఏమీ అనకుండా ఉంటే వాళ్ళ కర్మలను వాళ్ళే పెంచుకున్న వాళ్ళు అవుతారు. కనుక ఈ రెండిటిలో నీకు ఏది మంచిది అనిపిస్తే అదే చేయి తల్లి. అలాగే శ్రద్ధా సబూరితో ఉండు తల్లి, నువ్వు కోరుకున్నవన్నీ జరుగుతాయి, అంత మంచి జరుగుతుంది. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఓం సాయిరామ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే Baba mata యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం సాయిరామ్.